హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to AMMAYIGAARI RUCHULU. ఈరోజు మన యూట్యూబ్ ఛానల్లో రెసిపీ ఏంటంటే చాలా మంచి రెసిపీ అండి. పప్పుతో దోసకాయ ములక్కాడతో చేశానమాట. పప్పు చాలా బాగుంటుంది టేస్ట్. ఒకసారి అయితే మీరు ట్రై చేసి చూడండి ఈ విధంగా. ఎప్పుడు మనం భోజనంలోకి ఒకే రకమైనటువంటి భోజనం కాకుండా కూరలు, రసం, సాంబారు, పెరుగు కాకుండా ఈ విధంగా ఒక హై న్యూట్రిషన్ ఫుడ్ వారంలో ఒకసారైనా ట్రై చేయండి. పిల్లలకు కూడా పెట్టండి, చాలా బాగుంటుంది. ఎంతో హెల్దీ అనమాట. ప్రోటీన్లు కానీ విటమిన్లు కానీ పుష్కలంగా ఉంటాయి. సో ఈ రెసిపీ ఎలా చేయాలనేది వీడియోలో ముందుగా నేనైతే చూపించబోతున్నాను. అరకప్పు వరకు పెసరపప్పు, అరకప్పు వరకు అయితే శనగపప్పు అయితే తీసుకోవాలండి. తీసుకొని 2 విజిల్స్ వచ్చేంత వరకు అయితే ఉంచాలి. సో వీడియోలో చూపిస్తున్నారు కదా, ఆ విధంగానైతే ఉంచుకోవాలి. ఉడికిన తర్వాత మనం అందులోకి 3-4 పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నటువంటి దోసకాయ ముక్కలు అండ్ వాష్ చేసి పెట్టుకున్నటువంటి ములక్కాడలు కూడా వేసుకోవాలి. వేసుకొని 1 లేదా 2 విజిల్స్ వచ్చేంత వరకు కూడా మనం కుక్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా చేసి చూడండి, పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారండి. చాలా హెల్దీ ఫుడ్ అనమాట. వారంలో ఒకసారైనా పిల్లలకి ఇలా చేసి పెట్టారంటే ఎంతో ఇష్టంగా తింటారు. వేడివేడి అన్నంలో కాస్త నెయ్యి వేసి తినిపిస్తే ఇంకా చాలా కడుపు నిండా పుష్టిగా తింటారనమాట. సో ఇది ఎంతో రుచికరమైనటువంటి రెసిపీ అనమాట. సో ఈ విధంగా చేస్తే చాలా బాగుంటుంది. ఒకసారి అయితే మీరు కూడా ట్రై చేయండి. నేను చెప్పడమే కాదు, మీరు కూడా ట్రై చేసి చూడండి, టేస్ట్ ఎలా వస్తుంది అనేది మీకే తెలుస్తుంది. సో ఈ విధంగా వాటర్ మునిగేంత వరకు వాటర్ పోసుకొని 2 లేదా 1 విజిల్ వచ్చేంత వరకు అయితే మనం ఉంచుకోవాలి. ఉంచుకుంటే మనకు పప్పు అనేది వేసిన వెజిటేబుల్స్ కూడా ఈ విధంగా అయితే కుక్ అయిపోతాయి. సో దానిలోకి అయితే మనం అయితే పోపు చేసుకోవాలి కదా. వేరొక కడాయి కూడా తీసుకుని అందులో ఆయిల్ పోసుకొని పోపు అయితే చేసుకోవాలి. ఈ విధంగా చేసుకున్న తర్వాత ఒక ఆనియన్, మీడియం సైజ్ ఆనియన్ కూడా కట్ చేసుకొని మనం దూరగా వేయించుకోవాలన్నమాట. సో ఈ విధంగా వేయించుకున్నట్లయితే మనకి కావాల్సినటువంటి ఈ రెసిపీ హై న్యూట్రిషన్ రెసిపీ అనేది చాలా టేస్టీగా వస్తుందన్నమాట. చాలా బాగుంటుంది. టేస్ట్కి సరిపడా సాల్టు, 2-3 వెల్లుల్లి కూడా దంచి వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ ఒకసారి అయితే అలా మెత్తబడే వరకు మళ్ళీ ఒకసారి అయితే కలర్ చేంజ్ అయ్యే వరకు కూడా కలుపుకోవాలి. ఇందులోనే కాస్త ధనియా పౌడర్, పసుపు కూడా వేసుకొని కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకొని కాసేపు అయితే అలా మూత పెట్టేసి ఉడికించుకోవాలి. ఉడికించుకొని ఈ పోపు మిశ్రమాన్ని అయితే మనం కుక్ చేసి పెట్టుకున్నటువంటి కుక్కర్లో కుక్ చేసి పెట్టుకున్నాం కదా, సో అందులో కలిపేసి పోపు అయితే చేసుకోవాలి. చాలా బాగుంటుందండి ఈ రెసిపీ అనేది. ఒకసారి అయితే మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. చూసారు కదా వీడియోలో ఈ విధంగా కరివేపాకు కూడా వేసుకొని బాగా అలా ఒకసారి అయితే ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత మనము ఈ మిశ్రమాన్ని పప్పులో యాడ్ చేసుకొని అలా కలుపుకోవాలి. కాసేపు కలుపుకున్నట్లయితే మనకు కావాల్సినటువంటి పప్పు అనేది రెడీ అయిపోతుంది. చాలా బాగుంటుందండి. ఒకసారి కూడా మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మొత్తం మిశ్రమాన్ని కూడా బాగా ఒకసారి అయితే కలుపుకోవాలి. ఇది ఎంతో హెల్దీ రెసిపీ అండి. ప్రోటీన్స్, విటమిన్స్ కూడా చాలా చాలా ఉంటాయన్నమాట. ఈ చిన్నారులకి ఇలాంటి ఆహారం ఇవ్వడం వల్ల కూడా పిల్లలు హెల్తీగా ఎంతో రుచికరంగా కడుపుండా తింటారనమాట. సో ఇది అండి ఈరోజు రెసిపీ. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మా ఇంట్లో మాత్రం పప్పు చేస్తే మాత్రం చికెన్ మటన్ అయినా కూడా మిగులుతుందేమో కానీ పప్పు అయితే అస్సలు మిగలదండి. అంత ఇష్టంగా తింటామన్నమాట పప్పు. ఏ పప్పు చేసినా కూడా పప్పు చాలా ఇష్టంగా తింటాము, అంత ఇష్టం అన్నమాట మా ఇంట్లో వాళ్ళకి పప్పు. సో ఇది అండి ఈరోజు రెసిపీ. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you all of you. Keep watching. Please subscribe.